Delhi liquor scam కేసులో అలజడి రేగుతోంది. 3 గంటలుగా ఎమ్మెల్సీ కవిత ఇంట్లో ఈడీ, IT జాయింట్గా సోదాలు చేస్తోంది. 16 మంది అధికారులు ఈ తనిఖీల్లో పాల్గొన్నారు. అందులో 10 మంది ఈడీ అధికారులుంటే 6 IT అధికారులు ఉన్నట్టుగా తెలుస్తోంది. కవితతో పాటు ఆమె సిబ్బంది ఫోన్లను తీసుకుని సీజ్ చేశారు అధికారులు. సెర్చ్ వారెంట్తో వచ్చి ఈ సోదాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ముగ్గురు విట్నెస్ల సాయంతో అధికారులు ఈ తనిఖీలు చేపట్టినట్టు తెలుస్తోంది. కవిత స్టేట్మెంట్ని రికార్డ్ చేస్తున్నారు ఈడీ అధికారులు. కవిత నివాసానికి న్యాయవాదులు వచ్చారు. అయితే న్యాయవాదుల్ని లోపలికి అనుమతించలేదు అధికారులు. ఈ తనిఖీలపై కోర్టు ఎలాంటి స్టే ఇవ్వలేదు కాబట్టి చేసుకోవచ్చు అంటున్నారు కవిత అడ్వకేట్ గండ్ర మోహన్ రావు.
సర్చ్కు స్టే లేకపోవచ్చు, సర్చ్ చేసుకుంటే చేసుకోవచ్చేమో కానీ but beside except search they cannot take anything.
ఒక గందరగోళం అనేది జరుగుతుంది. ఈడీ, IT రెండు జాయింట్గా ఆపరేషన్ సర్చెస్ అనేది జరుపుతున్నాయి.
మీకు తెలుసు కదా, ఈటీ IT ఎవరు వచ్చినా కూడా లోపలికి ఎవరు రానియరు. మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పుడు వచ్చింది మాత్రం ఓన్లీ ఈడీ IT కాదు.
ఢిల్లీ లిక్కర్ కేసులో ఏడాది గ్యాప్ తర్వాత ఎమ్మెల్సీ కవితకు గత నెలలో సిబిఐ నోటీసులు ఇచ్చింది. 2022 డిసెంబర్లో కవిత నివాసంలోనే స్టేట్మెంట్ తీసుకున్న సిబిఐ గత నెల 26న ఢిల్లీకి రావాలని, తమ ఎదుట విచారణకు రావాలంటూ నోటీసులు ఇచ్చింది. ఈ కేసులో కవితను నిందితురాలుగా చేర్చి 41A కింద నోటీసులు ఇచ్చింది సిబిఐ. లిక్కర్ కేసులో కీలక నిందితులు అప్రూవర్లుగా మారడంతో వారి స్టేట్మెంట్స్ ఆధారంగా కవితకు నోటీసులు జారీ చేసింది సిబిఐ. ఇదే కేసులో ఇప్పటికే కవితను ఈడీ కూడా విచారించింది. ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ జారీ చేసిన సమన్లను సుప్రీంకోర్టులో సవాల్ చేశారు ఎమ్మెల్సీ కవిత. ఈ పిటిషన్ను ఇవాళ విచారించింది సుప్రీంకోర్టు. ఈ నెల 19కి దాన్ని మరోసారి వాయిదా వేసింది. సిఆర్పిసి నిబంధనల ప్రకారం విచారణ జరపట్లేదని కవిత అందులో ఆరోపించారు. మహిళలను ఈడీ కార్యాలయానికి పిలిచి ప్రశ్నించడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. తనపై ఎలాంటి బలవంతపు చర్యలను ఈడీ తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్లో కవిత కోరారు. కవిత నివాసం నుంచి మా బ్యూరో చీఫ్ విజయ్, అలాగే ఢిల్లీ నుంచి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా డీటెయిల్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ విజయ్, మీ దగ్గరకు వస్తాను. మీ వెనుక హడావుడి కనిపిస్తోంది, ఏం జరుగుతోంది? ఎంతసేపటి నుంచి అధికారులు ఈ సోదాలు చేస్తున్నారు? ఇంకా ఎంతసేపు సోదాలు కొనసాగే అవకాశం కనిపిస్తోంది?
సరిగ్గా మధ్యాహ్నం 1:10 ఎమ్మెల్సీ కవిత నివాసానికి ఈడీ అధికారులు చేరుకున్నారు. ప్రస్తుతం ఇంకా ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. ఆమె సెల్ ఫోన్లు కూడా ఈడీ అధికారులు సీజ్ చేశారు. ప్రస్తుతానికి ఆమె ఇంట్లో దాదాపు 3 అవర్స్గా ఈ విచారణ కొనసాగుతుంది. అయితే ప్రధానంగా ఈరోజు జరుగుతున్న విచారణకు సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టు విచారణ సమయంలో దాదాపు కేసు 19వ తేదీకి వాయిదా పడింది. ఇదే సందర్భంగా ఈ కేసులో దాదాపు ఆమె సుప్రీంకోర్టుని అప్రోచ్ అయినంత కూడా ఈడీ ఇచ్చిన నోటీసులను సవాల్ చేస్తూనే ఆమె అక్కడ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా ఒక మహిళను ఈడీ కార్యాలయానికి పిలిపించడాన్ని సవాల్ చేస్తూ ఆమె ఏవైతే పిటిషన్ దాఖలు చేశారో దానికి సంబంధించిన దానిపైన 19వ తేదీలో విచారణ జరుపుతామని చెప్పి కోర్టు ఈ పిటిషన్ విచారణకు వాయిదా వేసిన కొద్దిసేపటికే ఢిల్లీ నుంచి వచ్చినటువంటి అధికారుల బృందం దాదాపు 12 మందితో వచ్చారు. నలుగురు విట్నెస్లు, దాదాపు ఈడీకి సంబంధించిన అధికారులంతా కూడా ఆమె నివాసానికి వచ్చి సెర్చెస్ చేస్తున్నారు. సెర్చ్ వారెంట్తో వాళ్ళు వచ్చినట్టుగా చెప్తున్నారు. మొత్తం దాదాపు 16 మంది సభ్యుల బృందంతో ప్రస్తుతం ఈ సెర్చ్ కొనసాగుతుంది. ఎమ్మెల్సీ కవితకు సంబంధించి అత్యంత కీలకమైన విచారణగా చెప్పుకోవచ్చు. ఇప్పటికీ ఒకసారి సిబిఐ ఆమె నివాసానికి దాదాపు 16 నెలల క్రితం హైదరాబాద్కు వచ్చి ఆమె స్టేట్మెంట్ని రికార్డ్ చేశారు. అది దాదాపు ఆ తర్వాత 2 సార్లు ఆమె ఈడీకి ఢిల్లీలోని ఈడీ విచారణకు వెళ్ళారు. ఆ తర్వాత మళ్ళీ ఆమె విచారణకి హాజరు కాలేదు, సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్ ఉన్న కారణంగా. ఇప్పుడు ఈరోజు సడన్గా ఈడీ అధికారులు ఆమె నివాసానికి చేరుకొని సెర్చెస్ కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొదటి నుంచి కూడా ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన తర్వాతనే ఏదైనా స్టెప్ తీసుకోవాలన్న ఆలోచనలో ఆమె మొదటి నుంచి కూడా ఉంది. గత నెల సిబిఐ నోటీసులు ఇచ్చిన సమయంలో కూడా ప్రస్తుతం మనం విజువల్స్ చూస్తున్న సోమా భరత్ ఎవరైతే ఉన్నారో అడ్వకేట్, గతంలో ఆమె ఈడీ తరపున ఈడీ ఆ కార్యాలయానికి వెళ్ళినప్పుడు కూడా వెంట వెళ్ళారు. ప్రస్తుతం సోమా భరత్ లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. గతంలో ఈడీ కార్యాలయానికి వెళ్ళిన సమయంలో కూడా ఎమ్మెల్సీ కవిత వెంట ఆయన వెళ్ళారు. ఆమె తరపున రిప్రజెంట్ చేశారు కూడా. ఈ కేసు సుప్రీంకోర్టులో 19వ తేదీకి వాయిదా పడ్డ నేపథ్యంలో ఫర్దర్గా ఏ రకంగా ఈ కేసుకు సంబంధించి సెర్చ్ వారెంట్తో సెర్చ్ చేస్తున్నారు. దాదాపు ఆమె 2 ఫోన్లు కూడా సీజ్ చేశారు. కాబట్టి సార్, మీరు 2 times ఢిల్లీకి ఈడీ కార్యాలయానికి కూడా వచ్చారు.
నేను ఇప్పుడేమి మాట్లాడాను, Please you try to understand my position. I'm a lawyer.
అదే సార్,
నేను ఏది పడితే అది కామెంట్ చేయలేను కదా, తెలియకుండా ఏం కామెంట్ చేస్తాం?
సుప్రీంకోర్టులో
కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్ వినండి. At this moment of time till I meet them I will not talk anything, I will not tell you anything. ఏం మాట్లాడతామండి, ఇది కేసు కదా.
ఒక అడ్వకేట్గా చెప్పండి సార్, సుప్రీంకోర్టులో విచారణ ఉన్న రోజే ఈడీ అధికారులు సెర్చ్ చేయొచ్చా?
వాళ్ళు సెర్చ్ చేస్తున్నారా ఏం చేస్తున్నారో తెలియదు కదా.
అడ్వకేట్ సోమా భరత్ని లోపలికి అనుమతిస్తున్నారు. ఆయన లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. గతంలో ఈడీ విచారణ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత వెంట ఆయన లోపలికి వెళ్ళారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే లోపల ఏం జరుగుతుందో తనకు క్లారిటీ లేదు కాబట్టి ప్రస్తుతం చూడొచ్చు, సోమ భరత్ లోపలికి వెళ్తున్నటువంటి సమయంలో అక్కడ ఈడీ అధికారులు సెక్యూరిటీకి సంబంధించిన వాళ్ళంతా కూడా లోపలికి అనుమతించే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇప్పుడు తాను ఏమి మాట్లాడలేని విషయం చెప్తున్నారు. ఆయన సుప్రీంకోర్టులో కవిత వేసిన పిటిషన్ కాపీని తీసుకొని లోపలికి వెళ్ళడానికి వచ్చారు. ఆయన కూడా అధికారులు లోపలికి అనుమతించకపోవడం వల్ల ఆయన లోపలికి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అసలు లోపల
ఇప్పుడు అలో చేయలేదు, అలో చేసేదాకా వెయిట్ చేస్తాం.
ఎందుకు సార్ అంటే మీరు
అలో చేయలేదు వాళ్ళు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సంబంధించిన officers, they are conducting a search. ఆ సర్చ్ టైంలో మేము అలో చేయము, మీరు వెయిట్ చేయండి, సర్చ్ అయిపోయిన తర్వాత అలో చేస్తాము.
సరే, సుప్రీంకోర్టులో కేసు ఈరోజే విచారణకు వచ్చింది, ఈరోజే రైట్ జరుగుతున్నాయి, దాన్ని మీరు ఏ రకంగా చూస్తారు?
అది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు చెప్పాలండి. Why they are doing all this? Because there was an undertaking given by them. That undertaking is that till the case is heard and decided, whatever is pending before the Supreme Court, they have given undertaking, they will not take any coercive steps. That undertaking is still in vogue. Matter is posted to, I think on 19th it will come up again for hearing and final disposal. Why they have come here, I think you have to ask them. మీరు వాళ్ళని అడగాలి, ఎందుకు మరి కేసు ఉన్న ఎందుకు వచ్చినారని వాళ్ళని అడగండి. It's not a question to me, correct కాదు, నేను చెప్పలేను దానికి. ఎందుకు వచ్చినారనేది వాళ్ళకి తెలవాలి అది. రైట్, thank you.
IT ED రెండు ఇద్దరు అధికారులు ఉన్నారు సార్ లోపల?
ఇప్పుడు ఏమన్నారు సార్ మీరు లోపల మాట్లాడితే?
ఐటీకి సంబంధించి ఈడీకి సంబంధించి ఇరువురు ఉన్నారా లేకపోతే?
తెలియదండి, ఈడీ సర్చ్ కండక్ట్ చేస్తుంది, that is all that.
మిమ్మల్ని లోపలికి అలో చేయలేదా సార్?
Yeah, search టైంలో మేము అలో చేయమని చెప్పినారు.
ఏమన్నారు
మేము రిక్వెస్ట్ చేసిన తర్వాత కూడా సర్చ్ అయిపోయిన తర్వాత మేము అలో చేస్తాము, మీరు వెయిట్ చేయండి అని చెప్పినారు.
సార్? మీరు కొన్ని ఆర్డర్ కాపీలు తీసుకొచ్చారు, ఏంటి sir? Sir order copy, court order copies చూపించారు ఇంతకుముందు, ఏంది సార్ ఆ కార్డు?
కోర్టు ఆర్డర్ కాపీ నేను ఏదైతే ఇప్పుడు చెప్పినాయో దానికి సంబంధించింది ఇది. సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉన్నది, ఆ కేసు డిసైడ్ అయ్యేదాకా కోర్సు స్టెప్స్ తీసుకోమని చెప్పినారు. అవి అది కోర్టు దగ్గర 19వ తారీఖు నాడు హీరింగ్కి వస్తున్నాయి. ఈ లోపల ఎందుకు చేస్తున్నారు ఏమిటి అని మీరు నన్ను అడిగే బదులు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళని అడగండి. అడిగితే వాళ్ళ దగ్గర ఏమైనా సమాధానం
కవిత గారు
వాళ్ళకి రైట్స్ ఉన్నాయా సార్?
ఉంటే చెప్పండి.
వాళ్ళకి
సహకరిస్తారు
నాకైతే తెలియదు.
ఇలా రైట్స్ చేయడానికి వాళ్ళకి రైట్స్ ఉన్నాయా ఇలాంటి సెర్చ్ చేయడానికి?
ఇంటి దగ్గర విచారిస్తే అని చెప్పేసి గతంలో చెప్పారు కదా
వాళ్ళకి రైట్స్ ఉన్నాయి లేనిది వాళ్ళు చెప్పాలి కదండి, నేను చెప్పడం కాదు కదా. కోర్టు ముందు వాళ్ళు అండర్టేకింగ్ ఇచ్చినారు, ఈ కేసు పెండింగ్ ఉన్నంతసేపు కోయర్సివ్ స్టెప్స్ తీసుకోము అని.
సార్.
సర్చ్ కోయర్సివ్ స్టెప్పా కాదా అనేది we have to examine.
Sir
అందుకని ఇప్పుడు this is very very premature time to me to tell you anything. నేను మీకు ఏదైనా చెప్పాలనంటే ఇది చాలా ప్రిమెచ్యూర్. నేను వాళ్ళని కలిసిన తర్వాతనే మీతోని ఏదైనా చెప్పగలను, ఎందుకు వచ్చారు, ఏం చేయడానికి వచ్చినారు, ఏంటి అనేది. కలిసే అవకాశం లేదు. వాళ్ళు కనీసం ఏంటి పర్మిషన్ ఇచ్చేది లేనిది కనీసము నా రిక్వెస్ట్ తీసుకొని ఇప్పుడు పర్మిషన్ ఇవ్వడం కుదరదు, because search is going on. కాబట్టి సర్చ్ అయిపోయిన తర్వాత మేము we will get back to you అని అన్నారు. Till such time we have to maintain silence అండి, అంతకన్నా వేరే ఏం లేదు. రైట్.
Sir sir.
ఇది సెర్చ్ వారెంట్తో వచ్చారు. సెర్చ్ కంప్లీట్ అయిన తర్వాతనే అడ్వకేట్స్ కావచ్చు ఎవరినైనా కూడా లోపలికి అనుమతిస్తామని చెప్తున్నారు. కాబట్టి ప్రస్తుతానికైతే లోపల సెర్చెస్ అయితే కొనసాగుతున్నాయి. ఎమ్మెల్సీ కవిత న్యాయవాది, గతంలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి లీగల్ కౌన్సిల్గా ఉన్న సోమభారత్ లోపలి వెళ్ళడానికి ప్రయత్నించారు.
రైట్.
కానీ ఆయన లోపలికి అనుమతించలేదు. సెర్చ్ వారెంట్తో ఉంది. వాళ్ళు ఒకే విషయం చెప్తున్నారు, లీగల్ కౌన్సిల్ సుప్రీంకోర్టులో ఎట్లాంటి ఫర్దర్ స్టెప్స్ తీసుకోమని చెప్పిన ఈడీ అధికారులు ఈరోజు సడన్గా ఈరోజు కేసు వాయిదా పడ్డ తర్వాత ఇమీడియట్గా రావడాన్ని కొంత టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన న్యాయవాదులంతా కూడా కొంత ఆశ్చర్యానికి గురవుతున్నారు. కానీ ఆ క్లాజ్ ఉంది ఈడీలో, ఖచ్చితంగా సెర్చెస్ చేయొచ్చు. సుప్రీంకోర్టు ఎక్కడ కూడా సెర్చెస్ చేయొద్దు, ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేయొద్దని చెప్పలేదు. కాబట్టి ఆమె స్టేట్మెంట్ రికార్డు సంబంధించి చాలా క్లియర్గా ఆమె స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఎమ్మెల్సీ కవిత నివాసంలో ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. ఆమె సెల్ ఫోన్స్ సీజ్ చేశారు. ప్రస్తుతం ఇంకా విచారణ తనిఖీలు అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఎమ్మెల్సీ కవిత నివాసంలో కనిపిస్తుంది.